చూడండి. చూసారా ఎక్కడికి వచ్చిందో ఇది? ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? దేవుడి యొక్క మా దయ వలన కొంచెం ఫాస్ట్గానే వచ్చేసిందండి. ఇంకా ఏం లేదు, అది అక్కడ వచ్చిందా మళ్ళీ దాని చుట్టూ వచ్చేస్తాయండి. మీకు అర్థమైందా? ఈ గ్రేప్స్ చూసారా? గ్రేప్స్ అయినా అదే పరిస్థితి. మనకు వచ్చిన ఒక గ్రేప్ మొక్క నుంచి వచ్చినాయి అవన్నీ కూడా. మీకు అర్థమైందా? అర్థమైంది కదా? ఇదంతా గ్రేపే. చాలా గ్రేప్ మొక్కలు పెట్టామండి. ఇప్పుడు సాధించాం మొత్తానికి మనం. ఓకేనా? బాయ్.